Subscribe to our channel and press the bell icon for the latest updates.
మరో 2 నెలల్లో ప్రారంభమయ్యే ప్రపంచకప్లో చోటు కోసం ముగ్గురు భారత ఆటగాళ్ల నడుమ త్రిముఖ పోటీ నెలకొందనే చెప్పుకోవాలి. భారత్ ఆసీస్ మధ్య జరుగుతున్న వన్డే సిరీస్, ఆపై వచ్చే ఐపీఎల్ సీజన్లో ఎవరు బాగా ఆడితే వారికి ప్రపంచకప్లో చోటు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇదిలా ఉండగా ప్రపంచకప్ జట్టు ఎంపికపై కెప్టెన్ కోహ్లీ స్పందించిన విషయం తెలిసిందే. ఆటగాళ్ల ప్రస్తుత ఫామ్, ఐపీఎల్ ప్రదర్శన ఆధారంగా ప్రపంచకప్ జట్టు ఉండబోదని కోహ్లీ తేల్చి చెప్పాడు. అయితే బీసీసీఐ సెలక్షన్ కమిటీ మాత్రం ఐపీఎల్లో ఆటగాళ్ల ప్రదర్శన ఆధారంగా ప్రపంచకప్ జట్టు ఎంపిక చేస్తుందనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ముగ్గురు ఆటగాళ్ల నడుమ త్రిముఖ పోటీ నెలకొందని చెప్పాలి. దినేష్ కార్తిక్. భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య జరుగుతున్న వన్డే సిరీస్కు దినేష్ కార్తిక్ ఆడకపోయినా ప్రపంచకప్ జట్టులో ఉండే అవకాశం ఉందని selection committee chairman MSK Prasad ఇప్పటికే స్పష్టం చేశారు. రాబోయే ఐపీఎల్లో దినేష్ కార్తిక్ కోల్కతా నైట్ రైడర్స్ జట్టును ముందుండి నడిపించబోతున్నాడు. ఈ నేపథ్యంలో బ్యాటింగ్లో మంచి ప్రదర్శన కనబరిస్తే సెలెక్టర్ల దృష్టిలో రెండో వికెట్ కీపర్గా కనబడే అవకాశం ఉంది. దీంతో ప్రపంచకప్లో ధోనికి ప్రత్యామ్నాయంగా దినేష్ ఎంపిక కావచ్చు. నెంబర్ 2 విజయ్ శంకర్. ఇటీవల ఆసీస్ పర్యటనలో బ్యాట్తో నిలకడగా రాణించి విజయ్ శంకర్ బౌలింగ్లో మాత్రం నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకు ఐపీఎల్ చక్కని వేదికగా మారనుంది. ప్రపంచకప్ జట్టులో ఆల్రౌండర్గా ఇప్పటికే హార్దిక్ పాండ్యా దాదాపుగా ఖరారైన సందర్భంగా సెలక్షన్ కమిటీ రెండో ఆల్రౌండర్ను ఎంపిక చేసే వీలుంది. అయితే రవీంద్ర జడేజా కూడా రెండో ఆల్రౌండర్గా బరిలోకి ఉన్నాడని తెలుస్తోంది. ఒకవేళ విజయ్ శంకర్ ఐపీఎల్లో బౌలింగ్తో రాణిస్తే ప్రపంచకప్ జట్టుగా ఎంపికయ్యే అవకాశాలు ఉన్నాయి. నెంబర్ 3 కేఎల్ రాహుల్. ఇటీవల కాఫీ విత్ కరణ్ షో వివాదం కారణంగా జట్టుకు దూరమైన కేఎల్ రాహుల్ తిరిగి స్థానం సంపాదించుకున్నాడు. భారత్ ఆసీస్ మధ్య జరిగిన టీ20 మ్యాచ్లో రాణించిన రాహుల్ ఐపీఎల్లో కింగ్స్ 11 పంజాబ్ తరపున ఆడుతున్నాడు. గత ఏడాది లాగానే ఈ సీజన్లో రాణిస్తే ప్రపంచకప్లో మూడో ఓపెనర్గా మారే అవకాశం ఉంది. రాహుల్ను ఉద్దేశిస్తూ కెప్టెన్ కోహ్లీ ఇప్పటికే ఈ వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. దీంతో ఐపీఎల్లో బ్యాట్ జులిపిస్తే మాత్రం మరో ఓపెనర్గా రాహుల్కు మంచి అవకాశం లభించేదిగా కనిపిస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.